sullurpeta లో వెలసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత త్రినేత్ర సంభూతుడైన శ్రీ నాగేశ్వర స్వామి ఆలయంలో ఆడికీర్తిక పర్వదినాన్ని పురస్కరించుకొని ఆదివారం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. మాజీ ఎంపీపీ పర్వతరెడ్డి కవిత, ప్రభాకర్ రెడ్డి దంపతులు నూతనంగా తయారు చేయించిన శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పంచలోహ ఉత్సవ విగ్రహాలకు ముందుగా వేద పండితులు సంప్రోక్షణ చేసి అభిషేకాలు చేశారు. ఆలయ ఆవరణంలో ప్రత్యేక వేదికపై స్వామి అమ్మవార్లను కొలువు తీర్చి ముందుగా పసుపు, గంధం, పంచామృతాలతో పాటు కుంకుమ, సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు చేసి పుష్పాలతో అలంకారాలు చేశారు. అనంతరం కళ్యాణ వేడుకలను అంగరంగ వైభవంగా జరిపించారు. సాంప్రదాయబద్ధంగా స్వామి అమ్మవార్లకు నూతన వస్త్రాలను సమర్పించి కంకణాలు కట్టి బాషికాలు ధరింపచేసి జీలకర్ర బెల్లం పెట్టి మాంగళ్యధారణ జరిపించారు. తలంబ్రాలు పోయించారు. పూలమాలలు మార్పించి కళ్యాణ వేడుకలను కన్నుల పండుగగా జరిపించారు. ఈ కళ్యాణ ఉత్సవంతో పాటు పుష్పయాగం కూడా జరిపించారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి వేడుకలను కనులారా వీక్షించి తరించారు. ఈ కళ్యాణోత్సవంలో పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆకుతోట రమేష్, శివాలయం ఉత్సవ కమిటీ సభ్యులు ముప్పాళ్ల శ్రీహరిరెడ్డి, రాజశేఖర్, సాయి, అలాగే ఆలయ ప్రధాన అర్చకులు సునీల్ స్వామి తదితరులు పాల్గొన్నారు.
శివుని కుమార షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి, శ్రీవల్లి సమేత మురుగా కరుణించర కార్తీకేయ. శివుని కుమార షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి, శ్రీవల్లి సమేత మురుగా కరుణించర కార్తీకేయ.
పార్వతి ముద్దుల తనయా ఓ పరమదయాకర రావా, ఇలా సర్వ శుభములిచ్చి సుఖశాంతి చేకూర్చుమయ్యా. శివుని కుమార షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి, శ్రీవల్లి సమేత మురుగా కరుణించర కార్తికేయ. ద్వాదశ తిథి దినమందు నీ పూజలు చేతుము ముందు, మా దయగల స్వామివి నీవని నిన్ను సన్నుతి చేతుము దేవా. శివుని కుమార షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి, శ్రీవల్లి సమేత మురుగా కరుణించర కార్తికేయ. సర్పదోషమున వారు వివాహము కానివారు నిన్ను మనసారగ పూజించి బహు శుభములు పొందెదరయ్యా. శివుని కుమార షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి, శ్రీవల్లి సమేత మురుగా కరుణించర కార్తికేయ. సంతాన ప్రాప్తిని కోరి ఆయురారోగ్య సంపద కోరి నీ అష్టకమును పఠించి సకలైశ్వర్యములు పొందిరి. శివుని కుమార షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి, శ్రీవల్లి సమేత.